ముఖ్యంగా ఇక్కడ కథాయజ్ఞం జరుగుతున్నది. యజ్ఞకర్త శ్రీనివాసులు గారు నిజంగా ఇంత శ్రమకోర్చి ఒక ప్రతి సంవత్సరం అద్భుతమైనటువంటి కథలను తీసుకొచ్చినటువంటి వారికి, వారి టీంకి, ముల్కనూరి ప్రజా గ్రంథాలయ సంస్థకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు Peddinti Ashok Kumar. మొట్టమొదటిసారి వాళ్ళు కథల పోటీ పెట్టినప్పుడు మొదటి బహుమతి విత్తనం అనే కథకు వచ్చింది. మొదటిసారి రాసినప్పుడు మొదటి బహుమతి వచ్చింది. ఇప్పుడు రెండోసారి రాసినప్పుడు రెండో బహుమతి వచ్చింది. ఇక మూడోసారి రాయా, ఏం జరుగుతుందో తెలుసు. అట్లా ఈసారి బహుమతి వచ్చినటువంటి కథ బిస్మిల్లా రామ్లల్లా. అంటే హిందూ ముస్లిం సమైక్యతను, తెలంగాణ అనగానే ఒక హిందూ ముస్లిం సమైక్యత, ఆ సమైక్యతను పల్లెలు ఎంత బాగా కాపాడుకుంటున్నాయి. పీరీల పండుగ నేపథ్యంలో పీరీల పండుగ జరుగుతుంది. పీరీల పండుగ నేపథ్యంలో రాసినటువంటి ఒక కథ. ఆ పీరీల పండుగలో వేషాలు వేస్తారు, మొక్కుకుంటారు. ఆరోగ్యం బాగా లేకపోతే మగవాళ్ళు ఆడవేషం వేస్తామని, ఆడవాళ్ళు మగవేషం వేస్తామని మొక్కుకుంటారు. అదొక చక్కటి ప్రేమ కథ. ఆ ప్రేమ కథలో ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని, అన్న లోకకవి అందెశ్రీ గారికి ఆహ్వానం. తెలంగాణ జాతీయ గిరిశ్రీ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఆ నేపథ్యంలో పీరీల పండుగ నేపథ్యంలో హిందూ ముస్లింలు జరుపుకునేటటువంటి పీరీల పండుగ ఆనాడే అవుతుంది, రామ శ్రీరామనవమి ఆనాడే అవుతుంది. ఊరంతా భయపడుతుంటుంది, ఏమా ఎట్లా కథ, అటు పీరీలు ఎగరబట్టే ఇటు రాముని ఊరేగింపు సాగబట్టే. ఇక కొందరు అంటారు పీరీలు అంటే చచ్చిపోయిన శవాలే కదా, చాలా పీరీల పండుగ ఆపాలి, శ్రీరామనవమి చేయాలి అని అంటారు. ఆ నేపథ్యంలో ఆ ఘర్షణలోంచి ఒక ప్రేమ కథలో పుట్టినటువంటి కథ అది. చివరికి ఏమవుతుంది, మన ప్రేమికులు కలిసిండ్రా లేకుంటే విఫలమైందా, ఆ ప్రేమ ఎంత ఉదాత్తమైనది వచ్చే వారం కథ చదివి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు సార్, thank you.